నాలుగు గంటల ప్రయాణం చేసి మనందరినీ కలిసి ఒకసారి మన హైందవత్వం గురించి, హనుమాన్ చాలీసా గురించి హైదరాబాద్లో ఉన్న హిందూ బంధువులందరినీ కూడా కలవాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో పిలవగానే కాదనకుండా వచ్చిన మన గురుదేవులు శ్రీ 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 అంబాత్రయ క్షేత్ర పీఠాధిపతులు శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామి వారిని తమ యొక్క అనుగ్రహ భాషణాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
సమయం చాలా ఎక్కువైపోయింది. ఇంకొంచెం సేపు గడియారం ఆఫ్ చేస్తే బాగుండేదేమో, ముందుకోకుండా ఉంటుండే. మరి అందరూ మాలాగా యోగశక్తితో ఉండుంటే బాగుండేది, ఆకలి కాకుండా ఉంటుండే అందరికీ. ఈరోజు ఎంతో పరమ పవిత్రమైన దినముగా, చాలా గొప్ప దినముగా మేము భావిస్తున్నాము. ఈ దినమును ఇంత శోభాయమానంగా అలంకరించినటువంటి మన ఛత్రపతి శివాజీ మహారాజ్ కమిటీ సభ్యులకందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ప్రారంభంతోనే ఏదో ఒక మంత్రాన్ని, శ్లోకాన్ని పఠించి ప్రారంభం చేయడం మా ఆచార్యుల ధర్మం. కాకపోతే సమయం లేదు కాబట్టి అవంతెందుకని డైరెక్ట్ రణరంగ ప్రవేశం చేద్దామని పూనుకున్నాను. హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం ఈరోజు జరిగింది. ఇంతటి మహాయజ్ఞమును మనందరి చేత చేయించినందుకు ఆ భగవంతునికి, దేవదేవుడికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియపరుస్తున్నా. అలాగే ఈ మహాయజ్ఞమునకు సద్భావనతో సహృదయంతో వీచేసిన మీ అందరికీ మీకు మీరుగా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకోండి. హనుమాన్ చాలీసా పారాయణం అనేది వాస్తవంగా సనాతన ధర్మంలో ఉండేటటువంటి అనేక అనేక దర్శనాలలో గొప్ప దర్శనంగా మేము సాధువులం అందరం చూస్తాం. హనుమాన్ చాలీసా మీద చాలామంది కొన్ని అపోహలు ఉన్నాయి. హనుమాన్ చాలీసా మేము చదవవచ్చా? ఇంట్లో మైలుతో ఉన్నప్పుడు చదవవచ్చా?
భర్త చనిపోయిన స్త్రీలు చదవవచ్చా? మా ఇంట్లో ఎవరైనా చనిపోతే ఎన్ని దినాల వరకు చదవాలి, చదవకూడదు తదితర అంశాలు సమాజంలో ప్రతి ఒక్కరిని తొలుస్తున్నాయి. మొన్న మన పీఠానికి రవీందర్ గౌడ్ గారు వచ్చినప్పుడు ఈ విషయం అడిగారు, గురుదేవా మేము ఎన్ని రోజుల నుంచి హనుమాన్ చాలీసా పారాయణ చేస్తున్నాము, ఒక మహాయజ్ఞానికి శ్రీకారం చుట్టాం, మీరు తప్పకుండా రావాలి. అయితే మాకును సమాజంలో ఉండేటటువంటి అనేకులకు ఉండే సందేహాలు కొన్ని, వాటిని మీరు నివృత్తి చేయాలని కోరారు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను. హనుమాన్ చాలీసా పారాయణము సర్వకాల సర్వావస్థల యందు అందరూ చేసుకోవచ్చు, ఏ విధమైన అపోహాలు లేవు. ఇక మడి మైల ఆచారం పద్ధతి కట్టుబాటు అంటారా, అవి భగవంతునికి అవసరమయ్యే విషయాలు కావు. భగవంతునికి అవసరమయ్యే విషయాలు కావు, అవి మన కోసం పెట్టినటువంటి రిస్ట్రిక్షన్స్. ఒక మాత్రను సేవించాలన్నా ఒక ఔషధాన్ని స్వీకరించాలన్నా దాని తాలూకు నియమాలు డాక్టర్ చెప్తాడు. చెప్పిన డాక్టర్కి అవసరం లేదు, వేసుకోబడినటువంటి మాత్రకు అవసరం లేదు, వేసుకునేటటువంటి రోగికి ఆ నియమాలు అవసరం కాబట్టి చెప్తాడు. మంచి మనస్సు, భగవంతుడంటే నమ్మకం, భగవంతుడంటే గురి ఉండగలిగితే చాలు. ఎవరైనాను ఏ వయసుతోనైనా, ఏ ప్రాంతం వాళ్ళైనా, ఏ వర్గం వాళ్ళైనా, ఏ స్థితిలో ఉన్నా, ఏ ధర్మంలో ఉన్నా హనుమాన్ చాలీసను భక్తిపూర్వకంగా పారాయణం చేసుకోవచ్చు.